ఈ ఉగ్రవాదుల దాడుల అనంతరం మన దేశంలో ఉన్నటువంటి ఈ అక్రమ వలసదారులు బంగ్లాదేశ్, బర్మా, పాకిస్తాన్ నుంచి వచ్చి స్థిరపడిపోయిన వాళ్ళు, దొంగతనంగా ఉంటున్న వాళ్ళు ఎంతమంది అనే లెక్క తేల్చడానికి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సెర్చ్ ఆపరేషన్ చేస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా తెలంగాణలో చూసుకుంటే అధికారికంగా ఒక 200 నుంచి 208 మంది పాకిస్తానీలు ఉన్నట్లుగా తెలుస్తోంది. కానీ సంఖ్య అంతకు మించే ఉంటుంది, ఊహించనంత నెంబర్ ఉంటుంది. ఇక గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్లో సెర్చ్ ఆపరేషన్ ద్వారా సుమారుగా 1000 మంది ఇల్లీగల్ బంగ్లాదేశీ ఇమ్మిగ్రెంట్స్ని కనుక్కున్నారు అని తెలుస్తూ ఉంది. వాళ్ళలో పిల్లలు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. More than 1000 illegal Bangladeshi immigrants, including women and children, were detained following combing operations in Ahmedabad and Surat, and efforts were underway for their deportation, Minister of State for Home Harsha Sanghavi said on Saturday. At least 890 Bangladeshis were detained in Ahmedabad and 134 in Surat in what the minister termed as the biggest operation of its kind by the Gujarat police to date. సరే, ఇప్పుడు గుజరాత్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇన్నాళ్ళు ఏం చేశారు? ఇది రైట్ టైమే వీళ్ళందరినీ పంపించడానికి. బట్ ఇన్నాళ్ళు ఏం చేశారు? ఇంతమంది ఎలా చొరబడ్డారు? ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి భద్రతా వైఫల్యం కిందకే వస్తుంది. అలాగే వీళ్ళకి ఆధార్ కార్డులు కూడా ఉన్నాయి కొంతమందికి. ఎవరిచ్చారు? లోకల్ పార్టీ లీడర్స్ ఇన్ఫ్లుయెన్స్ లేనిదే, వాళ్ళ యొక్క కోఆపరేషన్ లేనిదే ఇది జరుగుద్దా? అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల చొరవ చలువ లేనిదే ఇది జరుగుతుందా చెప్పండి? ఇంతమంది ఈ పాపపు సంత ఈ బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి, బర్మా నుంచి వస్తే వాళ్ళని మనం మేపాలా? మైనారిటీ సంక్షేమాల కింద ఏవైతే ప్యాకేజీలు రిలీజ్ చేస్తారో బడ్జెట్లో, అవి ఇక్కడున్న భారతీయ ముస్లింలకు సంబంధించినవి, పక్కన ఎవడికో కాదవి ఇవ్వడానికి. ఇలా వేలాది మంది దేశాల్లోకి చొరబడిపోయి అక్రమంగా నివసిస్తూ ఉంటే, వాళ్ళు భారతీయ ముస్లింలుగా మారుతూ ఉంటే అసలు వీళ్ళకి ఆ అవకాశం ఎవరిస్తూ ఉన్నారు? మెయిన్లీ మనం అంతా కూడా భారతీయ పౌరులుగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మన ఇంటి పక్కకి ఎవడు వస్తున్నాడు, ఇంటి ఎదురుగా ఎవడు వస్తున్నాడు, ఎవడు అద్దెకు దిగుతున్నాడు, వాడి ఐడెంటిటీ ఏంటి, వాడి అనుమానాస్పద కదలికలు ఏంటి, ఇలా ప్రతి ఒక్కడు పోలీసులాగా బిహేవ్ చేయాలి. అనుమానాస్పదమైనటువంటి లక్షణాలు ఏమన్నా కనిపిస్తే వెంటనే పిఎస్కి కంప్లైంట్ చేయాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అది మన బాధ్యత కదా. ఎవడు ఎక్కడి నుంచి వస్తున్నాడో తెలియదు, ఎన్ని సంవత్సరాల నుంచో అక్రమంగా ఉంటున్నాడో తెలియదు, మనకు సంబంధం లేదు, మన ఇంటి మ్యాటర్ కాదు కదా. దేశానికి సవాళ్ళు విసిరేటటువంటి పరిస్థితులు వస్తాయి. యుద్ధాల సమయంలో ముఖ్యంగా ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇన్ఫార్మర్లుగా పనిచేస్తారు. కనుక తక్షణమే ఏం చేయాలంటే గుజరాత్ పోలీసుల మాదిరిగా మొత్తం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి సహకరించి, ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది కనుక ఆయా ఆదేశాల అనుసారంగా ఎవరెవరు అక్రమంగా మన భారతదేశంలో ఈ విధంగా ఉంటున్నారో వాళ్ళందరినీ మర్యాదపూర్వకంగా మెడపెట్టి గెంటేయాల్సిన బాధ్యత ఉంది. బోర్డర్లను దాటించి చేతులు దులుపుకోవాల్సిన అవసరం ఉంది ఎంతైనా సరే. దాని వలన ఇక్కడ ఉన్నటువంటి భారతీయ ముస్లింలే లాభపడతారు, గుర్తుపెట్టుకోండి. ఇది మళ్ళీ ఈ రాజకీయ నాయకులు దీన్ని ఎలా పోర్ట్రే చేస్తారంటే ముస్లింలకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పనిలాగా పోర్ట్రే చేస్తారు. దీనికి ముస్లింలకి, మన భారతదేశంలోని ముస్లింలకు సంబంధం ఏమైనా ఉందా? వాళ్ళు అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు, మీరు తినాల్సిన తిండిలో షేర్ ఇస్తేనే వాళ్ళు బ్రతుకుతున్నారు. కనుక భారతీయ ముస్లింలు కాస్త వివేకాన్ని ప్రదర్శించాలి. మీ ఇంట్ల పక్కన లేకపోతే మీ వీధుల్లో ఇటువంటి వాళ్ళు ఉంటే కనుక బాధ్యతాయుతంగా మీరు కూడా ముందుకొచ్చి పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళ మెడపట్టి గెంటేస్తారు. వాటికి సంబంధించిన విజువల్స్ కొన్ని సర్క్యులేట్ అవుతున్నాయి, చూద్దాం. ఇదిగోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క సంఖ్య చెప్తున్నారు. 1200 అంటున్నారు, 1000 అంటున్నారు. కానీ ఒరిజినల్గా ఈ సంఖ్య కోట్లలో ఉండొచ్చు. కోట్ల మంది ఈ దేశంలో అక్రమంగా వలస ఉంటున్నారు, ముఖ్యంగా బంగ్లాదేశ్, బర్మా నుంచి వచ్చిన వాళ్ళు. ఒక్కొక్కరు దున్నపోతుల్లాగా తిని బలిశారు మన భారతదేశపు తిండి. అక్రమంగా వచ్చి చొరబడిన వాళ్ళే కదా వీళ్ళందరూ, దొంగలే కదా. ట్రంప్ బేడీలేసి పంపించాడు, మనం అట్లీస్ట్ వాళ్ళని చక్కగా మర్యాదపూర్వకంగా పంపిస్తూ ఉన్నాం. దీన్ని అందరూ కూడా స్వాగతించాలి, దీన్ని రాజకీయం చేయకండి దయచేసి. అయితే క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఎక్కడి నుంచి వీళ్ళందరూ కూడా బయటకు వస్తున్నారు అంటే ఇన్నాళ్ళు ఏం చేశారనే ప్రశ్న కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయా అధికారులకు ఉంది, రాష్ట్ర ప్రభుత్వ పాలకులకు ఉంది, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉంది. ఇది సంగతి. వీళ్ళు ఇంకొక వీడియో చూద్దాం. సో వాళ్ళందరినీ కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రత నడుమ పంపించేస్తూ ఉన్నారు. ఇంకొన్ని విజువల్స్ చూద్దాం. చెప్పాను కదా స్త్రీలు కూడా ఉన్నారని. వీరే ఎలా చొరబడ్డారు వీళ్ళంతా? ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళందరూ చొరబడి? అప్పనంగా దొరికింది. ఆల్రెడీ మత ప్రాతిపదికన విడిపోయినప్పుడు వీళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఆయా దేశాన్ని పీల్చి పిప్పి చేసి ఇప్పుడు భారతదేశాన్ని పీల్చి పిప్పి చేయడానికి వస్తున్నారు ఏంటి? నిజంగా భారతదేశం మీద ప్రేమ ఉంటే ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి భారతీయ ముస్లింలు అప్పుడు ఈ దేశాన్ని వదలకుండా ఉండిపోయారు, అలా ఉండిపోవాల్సింది. మత ప్రాతిపదికన అప్పుడు వెళ్ళిపోయారు, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మేము కూడా ఉంటాము, అక్రమంగా వచ్చినా కూడా మమ్మల్ని చూసుకోండి, మాకు ఆధార్ కార్డులు ఇవ్వండి. చూడండి, ఆధార్ కార్డులు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడి గుజరాత్, ఎక్కడి బెంగాల్, ఇది పడమర అది తూర్పు. గుజరాత్లో అక్రమంగా నివసిస్తున్న బంగ్లాదేశీయులు, పాకిస్తానీలను గుర్తించి సూరత్ పోలీసులు వారి నుంచి నకిలీ ఆధార్ కార్డులను స్వాధీనం చేసుకుంటే వాటిలో ఎక్కువ పశ్చిమ బెంగాల్లో జారీ చేసినవే అంట. వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ఈ భారతదేశానికి పట్టిన పెద్ద చీడపురుగు, కేజ్రీవాల్ కంటే ప్రమాదకారి ఆవిడ. ఈ భారతదేశం యావత్తు ముఖ్యమంత్రుల్లో ఏమాత్రం దేశభక్తి, ధర్మ నిరతి లేనటువంటి వ్యక్తి ఆవిడ. ఎందుకు ఈ మాట బలంగా అనాల్సి వస్తుందంటే అక్రమ వలసదారులు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో వెస్ట్ బెంగాల్ అగ్రస్థానంలో నిలుస్తుంది. అహ్మదాబాద్, సూరత్లోనే ఇప్పటి వరకు 1000 మందికి పైగా అక్రమ చొరబాటుదారులను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. చూడండి ఈ ఆధార్ కార్డులు.
ఇంకేముంది విలువ? ఆధార్ కార్డుల ఆధారంగా జల్లెడ పడతామంటే వీళ్ళ దగ్గర ఆల్రెడీ దొంగ ఆధార్ కార్డులు ఉన్నాయి. దాని ద్వారా వీళ్ళు రేషన్ కార్డులు, ఓటు హక్కులు, ఓటు బ్యాంకులు. మరి మమతా బెనర్జీ ఎలా గెలుస్తుంది అనుకుంటున్నారు? అక్కడ 40, 50, 60% హిందువులు ఉన్నారు. అయినప్పటికీను సెక్యులర్ హిందువులు ఎలాగో వేస్తారు, ఆ నిద్రాణంలో ఉన్నటువంటి ఆ మూర్ఖపు హిందువులు. మిగతా ఓటు బ్యాంక్ అంతా పకడ్బందీగా పవర్ఫుల్గా ఎలా ఉంది అంటే, ఈ అక్రమంగా వలస వచ్చిన వాళ్ళకి కొంత స్థలాన్ని కేటాయించి అక్కడ ఒక టెంట్లు వేసి ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ అలాగా, తర్వాత ఆధార్ కార్డులు, ఇళ్ళు ఇలా కట్టడం చేసి ఓవరాల్గా ఓటు బ్యాంకుల్ని పటిష్టం చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళకి ఓట్లు కావాలి, పదవులు కావాలి. వాళ్ళకి ఏం కావాలి? భారతదేశంలోకి రావాలి, ఇక్కడ దొబ్బి తినాలి, మళ్ళీ ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేయాలి, అంతే. ఇక్కడ మానవత్వం అనేది ఏ ప్రమాణంలో తీసుకోవాలి అంటే ముందు మన సంగతి మనం చూసుకోవాలి. మన భారతదేశంలో పేదరికం ఉంది, మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలకు అష్టకష్టాలు ఉన్నాయి, అలాగే ఇతర మతాల్లో ఉన్నటువంటి పేదలకు అష్టకష్టాలు ఉన్నాయి. ఇప్పుడు పక్క దేశాల్లో ఉన్నటువంటి ముస్లింలు ఇక్కడ తీసుకొస్తే ఎలాగా? అది కూడా శరణార్థులు వేరు, అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు వేరు. శరణార్థులను అంతర్జాతీయ చట్టాల ఆధారంగా రక్షించాల్సిన బాధ్యత ప్రతి దేశానికి ఉంటుంది. కానీ ఇక్కడ ఏ విధంగా వీళ్ళందరూ వచ్చారు? దొంగచాటుగా. ఈ దొంగచాటుగా వచ్చే ప్రాసెస్లో అతి దారుణమైన విషయం ఏంటో తెలుసా? ఇప్పట్లో ఎలా ఉందో తెలియదు కానీ అప్పట్లో జవాన్లు కూడా డబ్బులు తీసుకొని లోపల పంపించేవాళ్ళంట. మనం ఎంతగానో రెస్పెక్ట్ చేసే భద్రతా దళాల్లో కొంతమంది ఇలా డబ్బులు తీసుకుని పంపించే వాళ్ళు ఉన్నారంట. ఎలా అంత అనైతికంగా ఉంటారో ఒక్కోసారి భయమేస్తుంది. ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని నమ్మకూడదో తెలియదు. ఎలా మన భద్రతా దళాలని క్వశ్చన్ చేస్తామంటే ఎంతోమంది హనీ ట్రాప్లో దొరికిపోయారు కదా, మన వాళ్ళే దొరికిపోయారు. నావీ ఆఫీసర్స్ ఉన్నారు, ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఉన్నారు. ఈజీగా మనకు సంబంధించిన సమాచారాన్ని పాకిస్తాన్కి ఇచ్చేసేటువంటి వాళ్ళు ఎన్నో కొన్ని బలహీనతలకు లోనై, అలాగే ఇలాగే అక్రమ వలసదారులను కూడా అవకాశం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అటు వీళ్ళు ఇటు పాలకులు వెరసి దేశభక్తి లేనటువంటి వ్యక్తుల వలన ఈ దేశం అభద్రతా భావంలోకి, అలాగే ఈ దేశ రక్షణ అనేది ప్రమాదంలోకి నెట్టబడుతోంది. ఇది కాదని ఎవరైనా అనగలరా? ఓపెన్ డిబేట్కి రెడీ. చూడొచ్చు, ఇతర వెబ్సైట్స్లలో కూడా మనకి వార్త నిర్ధారితమవుతోంది నిజమని. Illegal Bangladeshi immigrants being detained in Surat, Gujarat, April 26, 2025. So ఈ ఫొటోస్ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా అక్రమంగా వలస వచ్చిన వాళ్ళే. పోలీసుల భద్రత నడుమ వాళ్ళందరినీ కూడా పంపిస్తూ ఉన్నారు, సాగనంపుతూ ఉన్నారు. ప్రాసెస్ ఉంటుంది, ఆ చట్టాల ఆధారంగానే వాళ్ళని ఎలాగ పంపించాలో అలా పంపిస్తారు. ఇక్కడ ఎవరిని కానీ వాళ్ళు అక్రమంగా చొరబడినప్పటికీ వాళ్ళకి బేడీలు వేయలేదు, వాళ్ళని కేడీలాగా చూడట్లేదు. దొంగలు అంతే, దొంగలను ఎలా ట్రీట్ చేస్తారు అలా ట్రీట్ చేసి మర్యాదగా పంపించేస్తున్నారు. మీ దేశాలకు మీరు వెళ్ళి చావండి, మాకు ఉండాల్సిన కష్టాలు మాకు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఇదే విధంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయాలి. ఎస్పెషల్లీ వెస్ట్ బెంగాల్ దీనికి ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఆపరేషన్ కనుక వెస్ట్ బెంగాల్లో జరిగితే నాకు తెలిసి మినిమంలో మినిమం కొన్ని లక్షల్లో అక్రమ వలసదారులు ప్రత్యక్షమవుతారు. వీళ్ళందరినీ బోర్డర్ దాటి పంపిస్తే ఆ బంగ్లాదేశ్ ఏమైపోద్దో, సడన్గా ఇంతమందిని చూసి వీళ్ళందరూ మన దేశం వల్ల అని చెప్పి ఆహ్వానిస్తుంది అనుకుంటున్నారా? వాళ్ళని అక్కడికక్కడే వేసేస్తుందేమో. ఎవరు పెంచుతారు?
ఎవరు వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇస్తారు? అంత సీన్ లేదు కదా. ఇలాంటి పరిస్థితికి రావడానికి గల కారణం ఏంటి? ఒకరు ఇద్దరు నలుగురే కదా అని పంపిస్తూ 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 1947 నుంచి ఇప్పటి వరకు వీళ్ళ సంఖ్య లక్షల్లో కోట్లలో మారిపోయింది. ఇది కరెక్టా? మన సొమ్ము, మన కష్టము, మనం ట్యాక్సులు కడితే వచ్చేటటువంటి నిధి ఇలా అక్రమంగా వలస వచ్చుకుని తిష్ట వేసే వాళ్ళకి ఇస్తే సబబేనా? ఆలోచించండి.